సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలో తెలంగాణ సాయుధ అమరవీరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ పార్టీ నాయకులు, అధికారులతో కలుపుకుపోతూ అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు.
దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంలో వారికి మేమందరం కూడా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దొడ్డి కొమరయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎన్నో సాయుధ పోరాటాలు, పీడిత బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం పనిచేయడం జరిగింది. మన జగిత్యాల ప్రాంతంలోని వివిధ బడుగు బలహీన వర్గాలకు అన్ని రంగాల్లో కూడా సేవ చేస్తానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ప్రజలందరూ కూడా ఒక విశ్వాసంతో నన్ను గెలిపించారు. ఈ ప్రాంత అభివృద్ధి కావాలని కోరుకున్నారు. దానికి అనుగుణంగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా నియోజకవర్గాలకు ఎన్నో ఇండ్లు మంజూరైనవి కావచ్చు, చాలా నియోజకవర్గాలకు మెడికల్ కాలేజీలు వచ్చినాయి కావచ్చు, ఇంకా ఎన్నో వచ్చినా ఇక్కడ ప్రత్యేకంగా ఒక మంచి స్థలంలో మంచి ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగింది. మంచి స్థలంలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. చాలా చోట్ల పేదవాళ్ళు ఇల్లు కట్టలేకపోయారు. ఆ ఇండ్ల కోసం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దాదాపు 20,000 మంది నివసించే విధంగా ఇళ్ల నిర్మాణమై దాదాపు ఇంకొక 80 కోట్ల పని మిగిలిపోయి ఉన్నది. అంతకుముందు గతంలో కూడా కొన్ని బకాయిలు ఉండే, అందులో ఇప్పటికే 25 కోట్లు మంజూరు చేసారు.